తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజున మార్కెట్ ధర కట్టి మిగిలిన డబ్బును మీకు అందిస్తుంది కొమ్మూరి గోల్డ్.
నమస్కారం. Welcome to iDream. ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు శ్రీ జగదాంబ త్రిశక్తి పీఠాధిపతులు బ్రహ్మశ్రీ బెనారస్ గురూజీ. ఇప్పుడు గురుగారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్కారం అండి.
నమస్తే అమ్మా.
గురుగారు, సాధారణంగా మనం ఎప్పుడైతే ఇంట్లోకి మొదట అడుగు పెడుతున్నామో ముందుగా మనకి ఎంట్రన్స్లోనే మన మెయిన్ డోరు గడప, గడపే Lakshmi Devi అంటూ ఉంటారు. ఇంత ముందు కాలంలో, పూర్వపు కాలంలో అయితే గడపకి చాలా చక్కగా క్లీన్ చేసి పసుపు రాసి బొట్లు అవన్నీ పెట్టి పసుపు కుంకుమలతో చక్కగా అలంకరించేవారు. ఇక్కడే లక్ష్మీ కళ అనేది ఉట్టిపడేది. కానీ ఇప్పుడు చూసుకుంటే అలా లేదు. ఒకవేళ ఎవరన్నా చేయాలని అనుకున్నప్పటికీ అసలు ఎలా చేయాలి, ఏంటి అనే ఒక క్వశ్చన్ మార్క్ ఉంటుంది. ఒకసారి గడప పూజ ఎలా చేయాలి, చేయటం వల్ల కలిగే ఫలితాలు ఏంటో తెలియజేయండి.
సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్రయంబకే గౌరీ నారాయణీ నమోస్తుతే. గడప అనేటువంటిది ఆ ఇంటి కుటుంబం మొత్తాన్ని రక్షించేటువంటి ప్రధానమైనటువంటి శక్తి దేవత కింద మన వాస్తుశాస్త్రంలో దీన్ని బాగా ప్రాధాన్యం ఇచ్చారమ్మా. మొట్టమొదటి గడప అనేటువంటి విషయానికి వస్తే, అలాగే దైవికంగా కూడా దీనికి అత్యంతమైనటువంటి ప్రాధాన్యత ఉన్నది. అయితే ఇక్కడ గడప అంటే ప్రధానమైన గడపనే మనం ప్రధానమైన శక్తి దేవతగా మనం భావన చేస్తాం. ప్రధానమైన గడప అంటే మీ ఇంటి యొక్క సింహద్వారము. ఈ సింహద్వారాన్ని మీరు మామూలుగా ఎప్పుడు పడితే అప్పుడు ప్రతిష్ఠ చేసేది కాదు. దానికి ఒక సుముహూర్తం చూసి మీరు ఇల్లు కట్టుకునేటప్పుడు ఆ సుముహూర్తంలో ఆ గడపకి పై భాగాన ఒక ఎర్రటి వస్త్రంలో ఒక రాగి కాయను, పసుపు, కుంకుమ, కొన్ని అక్షింతలు అన్నీ వేసి ఈ చెక్క పని చేసి గడపను తయారు చేసుకొచ్చినటువంటి అతను తీసుకొచ్చిన తర్వాత మేస్త్రి దాన్ని పైన కడతాడు. మీరు కొత్త ఇళ్ళకైతే ఇది బాగా కనిపిస్తుంది.
అవునండి.
సో అది కట్టి మీరు ఎప్పుడు ముహూర్తం చెప్తే అప్పుడు మేము అక్కడ పెడతామండి. ఈలోగా ఆ సమయానికి అక్కడ మనం ముందరగా పూజ చేస్తామమ్మా. అంటే గడప పెట్టేటువంటి ప్రదేశం దగ్గరే మనం పూజ చేస్తాం. పూజ చేసి కొబ్బరికాయ కొట్టిన తర్వాత ఆ సుముహూర్తంలో కరెక్ట్గా దాన్ని అక్కడ ప్రతిష్ఠ చేస్తాం. ఇంకా ఒక్కసారి ఆ గడప అక్కడ పెట్టాము అంటే దాన్ని కించెత్ కూడా అటు ఇటు జరపకూడదు అని వేదం చెప్తున్నది. ఇప్పుడు ఇలా జరిగితే అదొక దోషం. మళ్ళీ జరిపితే
జరిపితేనా? ఏం దోషం?
ఇప్పుడు ఇలా జరిపితే అంటే ఏంటంటే ఆ ఇంట్లో స్థిరత్వం లేనటువంటి శక్తులు ఎక్కువగా ఉంటాయి.
తర్వాత తొందరగా అనారోగ్య సమస్యలు కూడా వస్తూ ఉంటాయి. తొందరగా కూడా లోపలికి అనవసరమైనటువంటి శక్తులు, అంటే ఉపయోగం లేని శక్తులు కూడా ప్రవేశించి ఉపయోగమైనటువంటి శక్తులకి ఇబ్బంది కలిగిస్తూ ఉంటాయి.
దుష్ట శక్తులు అనుకోవచ్చా?
అది ఏదైనా అనుకోవచ్చు మనం.
ఓకే.
అంటే ఇప్పుడు చూడండి, మనం ఉపయోగం లేని శక్తి అంటే ఇప్పుడు సమాజంలో మనం చాలామందిని చూస్తూ ఉంటాము.
అవునండి.
కానీ వాడు అప్పటికి ఉపయోగపడ్డు, ఎప్పటికో ఉపయోగపడతాడు. కానీ ఊరికినే వచ్చి మన పక్కన కూర్చొని మనం మామూలుగా మీరందరూ మాట్లాడే భాషలో బాతాకాని కొడుతున్నాడు అని అంటారు, టైం పాస్ అని అంటాం.
అవును. Time pass.
So ఇప్పుడు అలాంటి దానివలన మనకు సమయం వృధా అవుతుంది, పని ఆగిపోతుంది. ఇలాంటి శక్తులు అక్కడ ఎక్కువగా జమ అవుతూ ఉంటాయి.
ఆహాహా!
మీకు అర్థమవటానికి ఈ విధంగా చెప్తున్నాను.
అవునులెండి. అవును.
సో ఉపయోగం లేని శక్తులు ఇవన్నీ కూడా ఆ ఇంట్లోపలికి ప్రవేశించడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఎప్పుడైతే సుముహూర్తము, సు అంటే మంచి, ముహూర్తము అంటే కొన్ని దోషాలు దూరంగా ఉండి కొన్ని మంచి గ్రహాలు దగ్గరగా సంభవించినటువంటి సమయాన్ని సుముహూర్తం కింద అంటాము. ఆ సుముహూర్త సమయంలో ఒక్కసారి ఆ గడపను అక్కడ ప్రతిష్ఠ చేశాము అంటే ఇది కదలకుండా మనం పట్టుకోవాలి. దాని తర్వాత దాని పక్కన గోడ కూడా ఎమ్మటే కట్టేస్తారు, ఇటు అటు జరగకుండా ఇంకా కట్టేస్తారు.
ఆహా! ఓహ్! ముందు ఆ ఫ్రంట్ గోడ వరకు.
ముందుగానే దాన్ని అంతటిని కూడా ఎక్కడి నుంచి ఎక్కడికి గడప పెట్టాలి, ఎక్కడి నుంచి ఎక్కడికి గోడ కట్టాలి అంతా కూడా ముందరగానే మనం ఈ గడప పెట్టిన తర్వాత చేయకూడదు ఈ పనులన్నీ. గడప పెట్టక క్రితం అవన్నీ చూసుకుని నిర్దిష్టమైన ప్రదేశంలో ఈ గడపను మనం ప్రతిష్ఠ చేయాలి. ఈ చేసేటప్పుడు ఈ గడపకి మనం చక్కగా పసుపు రాసి అవన్నీ చేస్తాము, ప్రతిష్ఠ చేస్తాం, అయిపోతుంది. అయితే ఇప్పుడు ఇక్కడేమిటి, ఈ గడపని పెట్టడం వరకే. ఇప్పుడు ఈ గడపకి శక్తిని ప్రసాదించటమే గడప పూజ.
ఓకే. ఓకే. ఏ పూజ చేస్తే మరి ఆ శక్తి వస్తుందంటారు?
ఈ మనము తెలుగులో గడప అంటాము, సంస్కృతంలో ద్వారము.
అవును.
దీన్ని ద్వారదేవత అంటాం.
ఆహా!
ఈ ద్వారశ్రీ అయి నమః అని అమ్మవారి యొక్క నామంతో దీన్ని మనం పూజిస్తాం. ఇక్కడ
అంటే lakshmi devi రూపమా?
lakshmi devi రూపం అని కాదు, ఇక్కడ లక్ష్మీ శక్తుల్లో ఒక శక్తి అక్కడ ఉంటుంది.
ఒక శక్తి. ఆహా!
సో ఆ శక్తి అనేటువంటిది అనేక రకాలుగా మనల్ని రక్షించడానికి అక్కడ కూర్చుని ఉంటుంది. ఒక్కొక్కరు ఒక్కొక్క రకమైనటువంటి దేవతను కూడా అక్కడ ఆవాహనం చేసుకుంటారు. వారి వారి అంటే కొంత మంత్రోపాసన కలిగినటువంటి వాళ్ళు ఉంటారు కదమ్మా, వాళ్ళు దానిలో ఆ దేవతతో పాటు ఈ దేవతను కూడా ఇద్దరిని కూడా అక్కడ ప్రతిష్ఠ చేయించి చక్కగా పూజ చేసుకుంటూ ఉంటారు కొంతమంది.
అవునండి.
ఇది చాలా తక్కువ మంది జరిగేటువంటి విషయము. చాలామంది ఏంటంటే ఇది గృహప్రవేశం దగ్గర కనిపించేటువంటి సమాచారం నేను చెప్పేది.
ఇప్పుడు వరకు మీరు చెప్పింది.
సో ఇప్పుడు గృహప్రవేశం దగ్గరే ఈ ద్వార పూజ అనేటువంటిది ప్రారంభమవుతుంది, తొలిగా పూజ.
తొలి పూజ.
సో ఆ గృహప్రవేశం దగ్గర చాలామంది ఏం చేస్తున్నారు, ఇప్పుడు ఈ గడపకి ఏదో ఇట్లా కొబ్బరికాయో నిమ్మకాయో దిష్టి తీసేసి గుమ్మడికాయ కొట్టేసి లోపలికి వెళ్ళిపోతున్నారు. ఇది తప్పు.
ద్వారదేవతకి శక్తిని నింపాలి ముందర.
ఆహాహా!
ఈ ద్వారదేవత మీద అంటే గడప మీదనే ఒక తమలపాకు పెట్టి గణపతిని పెట్టి దాన్ని ఆరాధన చెయ్యాలి.
హ్మ్. హుహుహు.
గణపతి పూజ అక్కడ అయిపోయిన తర్వాత మళ్ళీ ఇంకో తమలపాకు మీద మీరు పసుపు కొమ్మును పెట్టి ద్వారదేవత కింద భావన చేసి పసుపు కొమ్ము కానీ వక్క కానీ, వక్క పెడితే ఒక దేవతని, పసుపు కొమ్ముని పెడితే కూడా ఇంకొక దేవతని ఆరాధన చేసేటువంటి పద్ధతులు ఉన్నాయి కొన్ని చోట్ల.
హ్మ్. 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 ఏది చేస్తే శ్రేష్టమంటారు?
రెండిట్లోనూ ఏదైనా కూడా ఉత్కృష్టమైనటువంటిది, ఉన్నతమైనటువంటిది.
ఓకే. హ్మ్.
అయితే మీరు ఇది ఎట్లా అండి, మీరు ఇట్లా చెప్తున్నారు కదా అని మీరు అనుకోవచ్చు.
హ్మ్.
ప్రధానమైనటువంటి పాత దేవాలయాల్లో మీరు చూడండి, ద్వారము దగ్గర మీరు లోపలికి గర్భాలయానికి దగ్గరగా మీరు చేరుకునే సందర్భంలో ఇప్పుడు మనకి తిరుపతి అనుకోండి 7 ద్వారాలు ఉంటాయి.
హ్మ్. ఆ! అవును.
మిగతా వాటికి కూడా 2-3 ద్వారాలు దేవాలయాల్లో కనిపిస్తూ ఉంటాయి.
ఉంటాయి.
అంటే గర్భాలయము, ముందర ముఖమండపము, అంతరాలయము అనేటువంటి దగ్గర 2-3 గడపలు మనం చూస్తూ ఉంటాము.
హ్మ్. అవునండి.
ఈ గడపలకి పై భాగాన ఒక దేవత ఉంటుంది, కింద భాగాన ఒక దేవత ఉంటుంది. చాలామంది ఇది గమనించరు.
ఆ!
పై భాగాన 2 ఏనుగులతో అభిషేకం చేసేటువంటి lakshmi devi కూర్చుని ఉంటుంది.
హ్మ్.
మీరు దేవాలయాల్ని పరిశీలన చేసినట్లయితే.
అంటే అమ్మవారి ఆ రూపం ఉండటం గమనించాం గానీ, ఎవరు అనేది మీరు చెప్పినట్టుగా గమనించలేదు.
కాబట్టి ఇక్కడ ఆ విధంగా దేవత ఉంటుంది.
<chuckles> హ్మ్.
కిందకు వచ్చేసరికమ్మా శక్తి దేవతలు చాలా ఉంటారు.
ఆహా!
ఆ శక్తి దేవతల్లో తీవ్ర దేవతల్ని మీరు కొన్ని దేవాలయాల్లో చూడవచ్చు.
హ్మ్.
ఎందుకు ఇక్కడ అంటే లోపలికి మీరు బాగా గమనించండి.
హ్మ్.
రామాయణంలో కూడా ఒక విషయం ఉన్నది.
ఆ!
రావణాసురుడు రాజ్యం లోపలికి ప్రవేశించాలి అంటే లంకిణి యొక్క పర్మిషన్ తీసుకోవాలి.
హ్మ్. పర్మిషన్.
మీరు బాగా గుర్తుపెట్టుకోండి.
<chuckles> అవును.
అంటే ఏమిటి, ఆవిడే దేవత అక్కడ గడప దేవతలాగా ఆ రాజ్యం మొత్తాన్ని లోపలికి ఎవరైనా కూడా ఎంటర్, ఇప్పుడు మన దేశంలోకి ఎంటర్ అవ్వాలి అంటే ఒక వీసా, పాస్పోర్టు ఇవన్నీ ఎట్లాగైతే అవన్నీ మనకు ప్రధానమైన డాక్యుమెంట్స్ ఏ దేశానికి వెళ్ళాలంటే అదే అక్కడ ఆ సబ్మిషన్ చేసేది ఏదైతే ఉంటుందో అది గడప దేవత అనుకోండి.
హ్మ్. ఉంటాయి. హ్మ్. ఆ!
మీ అందరికి జనరల్ పబ్లిక్ అర్థమయ్యేటట్టుగా నేను చెప్తున్నాను ఈ విషయాన్ని.
అదేలెండి.
సో ఆ మాదిరిగా దేవాలయాలకు కానీ ఇంటి యొక్క ముఖద్వారం దగ్గర కానివ్వండి ఈ దేవతల్ని ఆరాధన తప్పకుండా చేయమని వాస్తుశాస్త్రం చెప్తున్నది, వేదాలు కూడా చెప్తున్నాయి.
హ్మ్. హ్మ్.
దీని ద్వారా తీవ్ర దేవతలు కింద భాగంలో ఉంటారు.
ఆహా!
ఇది మీరు ముఖ్యంగా చూస్తే కనుక మనం భువనేశ్వర్ దగ్గర అంటే ఒరిస్సా దగ్గర ఉండేటువంటి శ్రీకృష్ణుడి యొక్క మందిరం ఏదైతే ఉన్నదో, అంటే జగన్నాథుడు అని అంటాం, అది స్వామివారి శ్రీకృష్ణ పరమాత్ముడిదే కాబట్టి ఆ జగన్నాథుడిని అమ్మవారు కాపాడుతూ ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఆ అమ్మవారు చాలా తీవ్రమైనటువంటి దేవత, అక్కడ ఆయన ద్వారం దగ్గర కూర్చొని కాపాడుతూ ఉంటుంది.
కాళీ స్వరూపానికి సంబంధించినటువంటి దేవత. కాబట్టి ఆవిడ కింద గడప భాగంలో మీరు ఎప్పుడన్నా వెళ్ళినప్పుడు ఆ దేవాలయాన్ని, అదే అని చెప్తూ ఉంటాను చాలామందికి, మన మీద దేవాలయానికి ఒక లైన్లో వెళ్ళటం, ఆ వెళ్ళేటప్పుడు నువ్వు చెప్పులు ఎక్కడ ఇచ్చావు, నేను చెప్పులు ఎక్కడ ఇచ్చాను, ఇదే భావనలో జరుగుతూ ఉంటుంది తప్ప, మనం చక్కగా దేవాలయానికి వెడుతున్నప్పుడు చుట్టూ ఏ దేవతల యొక్క సమూహం ఈ దేవాలయంలో నిలబడి ఉన్నది, ఏ శక్తి ఇక్కడ ఉన్నది అనేటువంటిది చాలామంది చూడరు, పరికించరు. వెళ్ళొచ్చేసామనేటువంటి ఒక ఇదాగానే ఉంటారనమాట. సో ఇక్కడ కాళికాదేవి సంబంధించినటువంటి శక్తి ఇక్కడ చాలా తీవ్రమైన శక్తి దాగి ఉంటుంది. సో ఆ దేవత లోపల ఉండేటువంటి పరమాత్ముడిని రక్షిస్తూ ఈవిడ దుష్ట శక్తులను లోపలికి రానివ్వకుండా, కింద దేవతలన్నీ కూడా దుష్ట దేవతలు లోపలికి రాకనివ్వకుండా, పైనుండేటువంటి ఏనుగులతో అభిషేకం చేసుకునేటువంటి మహాలక్ష్మి లోపల ఉండేటువంటి యజమానికి కానీ పరమాత్ముడికి కానీ అంత గజాంత ఐశ్వర్యం కలగాలి అనేటువంటి ఇక్కడ ఇద్దరు దేవతల్లో రెండు రకాలైనటువంటి కోణాలు ఉన్నాయి.
ఓహోహో! కింద దేవతలు. అంటే ఇప్పుడు ఇది ఒక గృహప్రవేశంలోనే కాదు, దేవాలయాల్లోనే కాదు, నిత్యము మన ఇంటి దగ్గర కూడా ఇది వర్తిస్తుంది.
కూడా ఇది వర్తిస్తుంది. కాబట్టి ఇది మొట్టమొదటిగా మనం ఆ ఇంటి లోపలికి ప్రవేశిస్తాం కాబట్టి అప్పుడు ఈ ప్రధానంగా ఈ పూజ చేస్తున్నారు కొంతమంది తెలిసిన వాళ్ళు. తెలియని వాళ్ళు ఏదో మామూలుగా గుమ్మడికాయ కొట్టేసి వెళ్ళిపోతున్నారు అక్కడ.
అవును.
కానీ ద్వారదేవతకి పూజ చేయాలి విధిగా, తప్పనిసరిగా ముహూర్తానికంటే ముందరగా ఒక అర్ధగంట ముందర నుంచి ఒక అర్ధగంట సేపు జరిగే పూజాక్రమము ఈ ద్వారదేవతకి పూజ చేసిన తర్వాత. ఇదే మనకి తెలంగాణ ప్రాంతంలో మనం గమనించినట్లయితే కనుక ఆ ఇంటి ఆడపడుచు రావాలి, గడప కడగాలి, ముందర రోజునే గడప కడిగించటము అన్ని చాలా విధి విధానంగా చేయిస్తారు.
అవును.
అంటే ఏంటంటే ఆడపడుచు ఎప్పుడూ కూడా పుట్టిల్లు బాగుండాలని కోరుకుంటుంది ఆడపిల్ల ఎప్పుడు కూడా.
అవునండి.
మీరు ఎంత మెట్టినింటికి వెళ్ళినా, మెట్టింట్లో అత్తగారు మిమ్మల్ని ఎంత బాగా చూసినా, మా అన్నయ్య మా తమ్ముడిల్లు మళ్ళీ మా నాన్నగారి ఇల్లు అనగానే ఒక రకమైనటువంటి లోపల నర నరాల నుంచి ఆ ఆనందం, ఉత్సాహం మనకు పొంగుతూ ఉంటుంది.
అవును. పొంగుకొస్తూ అంతే.
కాబట్టి ఈ తెలంగాణ ప్రాంతంలో మనం ఇది గమనిస్తూ ఉంటాం. మా ఆడపడుచు వచ్చి గడప కడగాలండి అని అంటూ ఉంటాం అనేది.
అవును.
ఇక్కడ ఆ ఆడపడుచు చేతనే ఇదంతా కార్యక్రమం చేయిస్తుంది. ఇది ఆంధ్ర ప్రాంతంలో ఆ ఇంటి యజమానురాలే చేస్తూ ఉంటుంది ఈ కార్యక్రమాన్ని అంతటిని కూడా.
ఓహో!
ప్రాంతీయ భేదాల్లో
అంటే ఎవరు చేసినా చేయడం అయితే పక్కా.
చేయవలసింది. ఈ దేవతని ఆరాధించడం మూలకంగా ముఖ్యంగానమ్మా లోపలికి దుష్టశక్తులను రానివ్వకుండా, యజమాని యొక్క ఆయువు తగ్గకుండా, యజమానికి మృత్యుగండాలు లేకుండా చేయటమే ఈ గడప పూజలో ఉండేటువంటి ప్రధానమైనటువంటి ఆరాధన.
ఆహా! ఓహ్! చూడండి ఎక్కడి నుంచి ఎక్కడికుందో అర్థం.
కాబట్టి యజమాని ఇప్పుడు రక్షణగా, ఎందుకంటే ఒక శత్రువు రావచ్చు, ఇప్పుడు యజమాని సరిగ్గా పని చేయకపోయాడు అనుకోండి, శత్రువు ఎక్కడి నుంచైనా ప్రయాణం చేసి ఇంటి మీద గొడవకు రావచ్చు.
హ్మ్. అంతే.
అలా రానివ్వకుండాను, ఇంటి లోపలికి మృత్యుదేవత రానివ్వకుండాను ఈ గడప వాళ్ళని రక్షించుతూ ఉంటుంది.
హ్మ్.
అందుకని ద్వారం మీద నిలబడి పేలు చూసుకోకూడదు ఆడవాళ్ళు.
ఆ! <laughs> చాలా మంది చేస్తూ ఉంటారు.
చాలామంది ఇది చేస్తూ ఉంటారు. అలాగే ద్వారం మీద కాలు పెట్టి మాట్లాడకూడదు.
హ్మ్.
కొంతమంది ఇట్లా నిలబడి ఒక ప్రౌడ్నెస్ లాగా స్టిల్ కూడా మీరు గమనిస్తే కనుక స్త్రీలకి అది ప్రౌడ్నెస్ లాగా ఏంట్రా అన్నట్టుగా మాటలు మాట్లాడేటప్పుడు అప్పుడు ఈ దేవత చాలా బాధపడుతూ ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఆ ఇంటి ఇల్లాలే ద్వారాన్ని గౌరవించినప్పుడు బయట ఉండేటువంటి వాళ్ళు ఈ ద్వారం ఎందు గౌరవ భావన ఉండదు.
హ్మ్.
అప్పుడు దుష్టశక్తి లోపలికి ప్రవేశిస్తుంది. కాబట్టి ఈ ద్వారాన్ని పూజించే దానిలో ముఖ్యంగా ద్వారాన్ని చక్కని శుభ్రమైనటువంటి నదీ జలాలతో కానీ, లేకపోతే వాపీకూప తటాకాది అని చెప్పారు.
హ్మ్.
అంటే బావుల నుంచి తెచ్చినటువంటి నీళ్ళ నుంచి దాన్ని శుభ్రం చేసి పసుపు రాసి చక్కగా పంచభూతాత్మకమైనటువంటి శరీరం కాబట్టి ఈ గృహం లోపల కూడా పంచభూతాత్మకమైనటువంటి శక్తులు ఎల్లప్పుడూ కాపాడుతూ ఉండాలి.
హ్మ్. హ్మ్.
కాబట్టి 5 బొట్లు పెట్టాలమ్మా దీనికి, గడపకి.
గడపకి. ఆహా!
ఇట్లా చూస్తే 3, ఇలా చూస్తే 3.
ఆ!
అంటే ప్లస్ ఆకారంగా మనం గమనించినట్లయితే ఇట్లా చూసినా 3, ఇలా చూసినా 3 ఉంటాయి. కానీ బొట్లు మాత్రం 5 ఉంటాయి ఎటు చూసినా కూడా.
ఐదే ఉంటాయి. ఓకే.
సో ఈ 5 కూడా పంచభూతాలు అనమాట.
మధ్యలో దాన్ని ఆధారం చేసుకొని పైన 2 కింద 2 అట్లా.
పైన ఒకటి కింద ఒకటి మధ్య ఆధారంగా.
హ్మ్.
ఇటు చూస్తే ఒకటి పక్కన ఒకటి, ఈ పక్కన ఒకటి, 5.
ఓహో! అలా 5. హుహుహు.
సో అలా 5 బొట్లు పెట్టి దానికి ద్వారదేవత కింద మీరు కాళికాని ఆరాధన చేయవచ్చు, దుర్గని ఆరాధన చేయవచ్చు, లక్ష్మిని ఆరాధన చేయవచ్చు.
హ్మ్. హ్మ్.
విజయలక్ష్మి, వీరలక్ష్మి కూడా ఉన్నారు కాబట్టి వాళ్ళని కూడా మీరు దీనిలో ఆరాధన చేసినట్లయితే ఇంటి లోపలికి చెడు శక్తుల ప్రవేశం లేకుండా ఇంటి యజమానిని రక్షిస్తుంది.
హ్మ్. హ్మ్.
ఇది గడప పూజలో ప్రధానమైన గడపకి చేసేటువంటి పూజ.
హ్మ్.
రెండవ గడప అంటే ధనాగారం.
ఆహా!
పూర్వం ఇళ్లల్లో మామూలుగా ధనం ఉంచేటువంటిది ఒక గది ఉండేదమ్మా.
హ్మ్.
అది ఉత్తర భాగంలో ఉండేది. ఇంటి మొత్తానికి ఉత్తర భాగంలో.
ఆ!
ఈశాన్యంలో దేవుడి గది ఉండేది. దాని యువతలుగా ఉత్తర భాగంలో కుబేర స్థానం అంటాము, అక్కడ ధనాగారం ఉంటుంది. ఆ ధనాగారం దగ్గర కూడా ఈ గడప పూజ మన వాళ్ళు తప్పకుండా చేస్తారు.
హ్మ్. హుహుహుహు.
పూర్వకాలంలో రాజుల దగ్గర ఇవి బాగా జరుగుతూ ఉండేవి.
ఆ!
సో అంటే ఏంటి, ఆ ధనం లోపలికి వెళ్ళినా వచ్చినా కూడా అది చెడు రకమైన ధనం కనుక ఉన్నట్లయితే అది లోపలికి వెళ్ళి, మనం చూడండి చాలామంది ఇది పెట్టాలా వద్దా, ఇప్పుడు లోపల పెట్టాలా వద్దా, బయట పెడదామా అనే ఆలోచనలతో కొంతమంది బయట పెడతానులే తర్వాత పెట్టచ్చులే అంటే ఏంటి, ఇక్కడ ఎక్కడి ఎవరి దగ్గర నుంచో చెడు దగ్గర నుంచో ఈ సొమ్ము వచ్చి ఉండవచ్చు.
హ్మ్. అవును. లోపల. హ్మ్. హ్మ్.
ఇది మంచి సొమ్ము దగ్గర జాయిన్ అయితే, మంచి సొమ్ము దగ్గర మనం పెట్టినట్లయితే ఈ లోపల ఉన్న సొమ్ము కూడా బయటికి వెళ్ళిపోతుందనే భావన ఎప్పుడైతే ధనాగారం దగ్గర ఉండేటువంటి గడపకు నువ్వు పూజ చేస్తూ ఉంటావో అప్పుడు ఇది నీకు వివేకాన్ని ఇచ్చి ఈ మంచి సొమ్మును మాత్రమే లోపలికి చేర్చేటట్టుగా చేస్తూ ఉంటుంది.
హ్మ్. అవును. హుహుహు.
ఇది కుబేర స్థానంలో ఉండేటువంటి గడపకి యొక్క విధానం.
కాబట్టి ప్రతి గడపకి కూడా చాలా విధి విధానాలు ఉన్నాయి. అలాగే మాస్టర్ బెడ్రూమ్ అని అంటున్నాం ఇప్పుడు, అది ఇంటి యజమాని యొక్క ప్రత్యేకమైనటువంటి గది. ఈ గదిలో కూడా మనం పూర్వం ఎవరిని పడితే వాళ్ళు వెళ్ళనిచ్చేవాళ్ళు కాదు. ఆ ఇంటి యజమానురాలు లేకపోతే పెద్ద కోడలు ఏదైనా పట్టుకురమ్మనమన్నప్పుడు మిగతా వాళ్ళు తొందరగా మావయ్య గారి గదిలోకి వెళ్ళాలి అంటే ఆలోచన చేసేవారు. మీరు పూర్వకాలంలో కనుక మావయ్య గారి గదిలో పెద్ద పందిరి మంచంలాగా ఉండేది. వారు దిగాలన్నా కూడా రెండు పీటల ఒక మెట్లు లాగా ఉండేటువంటిది, దాని మించి దిగటము. ఆ మంచాన్ని కూడా చాలా గౌరవ భావనతో పూజ చేయడం. కాబట్టి ఆ గదిలోకి కూడా ఎవరు పడితే వాళ్ళు వెళ్ళేవారు కాదు. కారణం ఏంటి? ఇంటి యజమాని. సో అక్కడ గడపకు కూడా చాలా ఒక రకమైనటువంటి పూజా విధానంలో మనకి, అందుకనే ఈ గృహప్రవేశం అయిన తర్వాత ప్రతి గడప దగ్గర కొబ్బరికాయ నిమ్మకాయ కొట్టించేటువంటి విధి విధానంలో ఒక్కొక్క దేవత ఒక్కొక్క గడప దగ్గర ఉంటుంది. సో ఈ గడపని ఆరాధించేయటం మూలకంగా ఇంట్లో సర్వ శుభాలు కలిగించి సర్వ దురదృష్టాల్ని బయటికి పంపించడమే ఈ యొక్క గడప పూజలో ఉన్నటువంటి ముఖ్య అంతరార్థం.
ఇప్పుడు విడి రోజుల్లో ఏ ఏ రోజున అంటే మంగళ శుక్రవారాలు గడపను పూజ చేయాలి ఇలా అంటుంటారు కదండి, ఏ ఏ రోజుల్లో చేయాలి?
శుక్రవారం ప్రధానంగా చక్కగా మీరు గడపని శుద్ధి చేసి పసుపు బొట్టు పెట్టి కనుక, నేను ఇందాక చెప్పినట్లుగా 5 బొట్లు పెట్టి మీరు గడప మీద కనుక బియ్య పిండితో కనుక మీరు ముగ్గు కర్రల్లాగా గీసినట్లయితే ఆ రోజున ఆ దేవత సంతుష్టురాలై మీ ఇంటి లోపల ఇప్పుడు సుఖ సంతోషాలను ప్రసాదిస్తూ ఉంటుంది.
5 బొట్లు ముగ్గులు వేస్తే.
కాబట్టి గడపని ఆరాధన చేయటంలో చాలా విధి విధానాలు ఉన్నాయి. ఈ గడప పూజ ముఖ్యంగా ప్రతి ఒక్కరూ కూడా ప్రతి ఇంట్లో కూడా కనీసం శుక్రవారం రోజున చేయటం చాలా మంచిది.
ఉత్తమం.
అక్కడ అగరబత్తి వెలిగించటము, ఆ ధూపం ద్వారా లోపల ఉండేటువంటి దుష్టశక్తుల్ని మనం బయటకు పంపించటము, మంచి శుద్ధమైనటువంటి దేవతాశక్తిని ఆ గృహంలో నిరంతరం ఉంచడానికే ఈ గడపే ప్రధానమైనటువంటి దేవత. అంటే ఈ గడపని ఆరాధన చేయటం అందరూ కూడా తెలుసుకోవాలి. చాలామంది ఈ గడప మీద కూర్చోవటం కానివ్వండి, గడప మీద పేలను చంపుతూ ఉంటారు.
చంపుతూ ఉంటారు.
అంటే కింద గట్టిగా ఉంటుంది మనం ఇలా నొక్కినప్పుడు అన్నట్టుగా. ఇది చాలా తప్పు. అలాగే గడప మీద కాళ్ళు పెట్టి నిలబట్టము, గడపకు అటొక్కాలు ఇటొక్కాలు వేసి మధ్యంగా కూర్చోవటము, ఈ తర్వాత గడప మీద బొటన వేలుతో రాస్తూ ఉంటారు. ఈ ఆడవాళ్ళు కానీ వయసు వచ్చిన పిల్లలు కానీ ఎవరితోనైనా మాట్లాడుతూ ఇలా ఇలా బొటన వేలుతో ఇలా రాస్తూ మాట్లాడుతుంటారు. ఇవన్నీ కూడా ఆ ఇంటిలో అగ్ని సంబంధమైనటువంటి ప్రమాదాలు కానివ్వండి, లేకపోతే అగ్ని సంబంధమైన ఆలోచనలు కానివ్వండి, ఈ వీళ్ళ లోపల కలగటానికి ఇవన్నీ ఉపయుక్తమవుతాయి. దయచేసి నేను మాతృమూర్తులందరికీ సెలవిస్తున్నాను, ఎప్పుడు కూడా ఇలాంటి పనులు చేయకుండా చక్కగా శుక్రవారం శుక్రవారం గడపని ఏమండి మేము కడగలేము, నీళ్లు పోవు అనుకున్నప్పుడు చక్కని తడిబట్టతో మంచిగా గడపని తుడిచేసుకుని మీరు బొట్టు పెట్టుకున్నట్లయితే మీ ఇల్లు ఎప్పుడూ కూడా ఆ సీతారామచంద్రస్వామి అనుగ్రహం చేత రక్షాగృహంగా మారి మీ పిల్లలు మీరందరూ కూడా సుఖ సంతోషాలతో ఉంటారు.
తడి బట్టతో. సంతోషం అండి. ప్రస్తుతం అవసరమయ్యే విషయాలే నిజంగా చాలా చక్కగా వివరించారు. ధన్యవాదాలు.
నమస్తే.